జై గణేష, జై శ్రీరామ్, అందరికీ నమస్తే. మన హిందూపురంలో శ్రీకంఠపురంలో హిందూ మహాసేన సేవా సమితి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ మనకి ప్రతి ఇయర్ వీళ్ళు ప్రత్యేకంగా ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేస్తుంటారు. అంతేకాదు చిన్న పెద్ద అందరూ ఐకమత్యంతో కలిసి ఆ స్వామివారిని అయితే పూజిస్తుంటారు. మనం ఇక్కడున్న కమిటీతో కలిసి అలాగే మనం ఈరోజు కొన్ని ఈవెంట్స్ అయితే ఇక్కడ కండక్ట్ చేశారు. ఆ స్వామివారిని చూసేసి ఆ వీడియో అయితే చూసేద్దాం. నమస్తే బ్రదర్, జై శ్రీరామ్, జై గణేష.
बोलो गणेश महाराज के जय, हिंदू महासेना के जय। जय बोलो गणेश महाराज के जय। बोलो गणेश महाराज जय।
के महाराज के जय हिंदू महासेना के जय।
बोलो गणेश जय। बोलो
हिंदू महासेना के।
ప్రజెంట్ ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయింది అనమాట ముగ్గుల పోటీ. ఇక్కడ అవ్వలు కూడా చూడవచ్చు, మనకి పార్టిసిపేట్ అయితే చేస్తున్నారు. ఇక్కడ అవ్వ చాలా పెద్ద ముగ్గు వేస్తుంది. చాలా మంది అంటే చాలా మంది కూడా వచ్చారు, చిన్నపిల్లలు కూడా వచ్చారు ఇక్కడ ముగ్గుల పోటీలోకి. చిన్న పాప కూడా వేస్తుంది ఇక్కడ ముగ్గు. అప్పుడే కంప్లీట్ చేసేసి మళ్ళీ ఏదో రఫ్ చేస్తుంది. ఏం పేరు చిన్న నీది? ఏం పేరు? గట్టిగా.
సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగా సంక్రాంతి సందళ్ళే.
మనకి హాఫ్ అన్ అవర్ టైం అయితే అయిపోయిందనమాట. అప్పుడు ఇంకా కలరింగ్ అనేది స్టార్ట్ చేసినారు. ముగ్గులు కూడా మనకి 80% వరకు అయితే కంప్లీట్ చేసినారు. చూడండి ఒక్కొక్క ముగ్గు ఎలాగ వేస్తున్నారు అక్కోళ్ళు. అవ్వ కూడా కంప్లీట్ చేసేసింది అప్పుడే. అక్క కూడా దేవుని బొమ్మ అయితే వేస్తుంది అనమాట ముగ్గు.
కేవలం 5 నిమిషాలు మాత్రం ఉంది కాబట్టి మీరు త్వర త్వరగా ఏమైనా డెకరేషన్ ఏమైనా చేసుకోవాలంటే చేసుకోండి. అందరి ముగ్గులు బాగున్నాయి.
ఒకసారి నిలబడితే ఒక ఫోటో తీస్తాము. మీరు వేసిండే ముగ్గుల దగ్గర నిలబడండి.
అందరూ చాలా అయితే చాలా కష్టపడి అయితే ఇక్కడ వచ్చి వాళ్ళ టైం అనేది స్పెండ్ చేసి ముగ్గులు అయితే చాలా బాగా వేశారు. ఇప్పుడు మనకి మొత్తం టోటల్ అంతా కంప్లీట్ అయిపోయింది. అక్క దగ్గర అడిగేసి మాట్లాడదాము వాళ్ళు ఏ ముగ్గు వేశారు. అక్క మీ పేరక్క?
నా పేరు పార్వతి.
అక్క ఏ ముగ్గు వేశారు అక్క మీరు?
మేము ఇక్కడ వినాయక చవితి సందర్భంగా స్వామి వారికి దీపములతో ఆహ్వానం పొందుతూ ముగ్గు వేసినాను.
ఓకే, దీపాల ముగ్గు అయితే వేశారు. ఓకే అక్క మీ పేరక్క?
నా పేరు భాగ్యలక్ష్మి. నేను రోజ్ ఫ్లవర్స్ ముగ్గు వేసాను.
రోజ్ ఫ్లవర్ ముగ్గు అయితే వేసినారు. చూడేసేయండి ఒకసారి. అక్క మీ పేరుకా? అవ్వా.
నా పేరు ఆర్లక్ష్మమ్మ.
ఏ ముగ్గు వేసినావు?
గణపకి పీట ముగ్గేసిన.
గణపకి పీట ముగ్గు అయితే వేసింది అవ్వ. అక్క మీ పేరుకా?
నా పేరు సావిత్రి.
మీరు ఏ ముగ్గు వేసినారక్క?
వినాయకుని బొమ్మ వేసిన.
వినాయకుడి బొమ్మ. అక్క వినాయక బొమ్మ అయితే వేసింది, చూసేయండి. అక్క మీ పేరుకా?
నా పేరు గీత అండి.
గీత, ఓకే.
ఫ్లవర్స్ అండ్ వినాయకుని ముగ్గు వేసిన.
ఓకే, ఇది చూసేయండి అక్క వారు సంప్రదాయంగా చేసినారు. అలాగే మనకు దీపం కూడా పెట్టింది.
అది
మీ పేరుకా?
రాజమ్మ.
రాజమ్మ. ఏ ముగ్గు వేసినారుకా?
ఫ్లవర్స్.
ఫ్లవర్స్ ముగ్గు అయితే వేసింది. చూడండి, అందంగా కూడా ఉంది. అవ్వ, మీ పేరు అవ్వా? శాంతమ్మ. ఏ ముగ్గు వేసినావా? చిన్న పాప వేస్తాన్నా ఈ ముగ్గేనా? అవునా, ఓకే. ఇదా, ఇదా? Okay, okay. ఓ, ఇక్కడ చూడు, చిన్న పాప కూడా ఈ ముగ్గు అయితే వేసింది అనమాట. అక్క, మీ పేరుకా? శ్యామల. ఏ ముగ్గు వేసినారుకా?
వీణ ముగ్గు.
వీర?
వీణ, వీణ ముగ్గు.
వీణ ముగ్గు అయితే వేసింది. చూడండి, అది వీణ సింబల్ అయితే కనబడిస్తుంది మనకి దాంట్లో ముగ్గులో. అక్క, మీ పేరక్క?
నా పేరు నాగమణి. నేను తామర పూలు ముగ్గేశాను.
అక్క తామర పువ్వు ముగ్గు అయితే వేసింది, చూసి.
ఈ తామర పువ్వు దేనికి గుర్తంటే, మనం ఈ సంసారంలో ఉంటూ తామర పువ్వు ఎలాగైతే బురదలో ఉంటూ ఉంటూ తనకు ఏమీ బురద అంటుకోకుండా ఎలా ఉంటుందో, అలాగే మనం కూడా ఈ సంసారంలో ఉంటూ ఈ మోహ బంధాలు అవి అన్ని తగ్గించుకొని తామర పువ్వులాగా ఉండాలని భగవంతుడు చెప్తున్నాడు.
అవునవును, చాలా మంచి ముగ్గు అయితే వేశారు అక్క. అక్క, మీ పేరక్క? పద్మ. ఏ ముగ్గు వేసినారక్క?
వినాయకుడు వేసింది.
ఓకే, అక్కవారు తామర పువ్వు ముగ్గు అయితే వేశారు, చూసి.
వినాయకునికి ఆహ్వానించి వేసింది.
Okay, okay. అక్క, మీ పేరక్క? చంద్రకళ. ఏ ముగ్గు వేసినారక్క?
ఏం చెప్తారే?
కమలం ముగ్గు అయితే వేసినారు అక్కవారు. చూసి. సునంద. ఏ ముగ్గు వేసినారక్క?
శంకు ముగ్గు.
శంకు ముగ్గు అయితే వేశారు అక్కవారు. చూసి. అక్క, మీ పేరుకా?
రూప.
రూప. ఏ ముగ్గు వేసినారక్క?
నేను ఫ్లవర్స్ ముగ్గు వేసాను.
ఫ్లవర్ ముగ్గు అయితే వేసింది అక్క.
అది కలశం గుర్తు, కలశం ముగ్గు.
Okay, okay. ఇది కూడా మీరేనా వేసింది?
రది నేనే.
రెండు కూడా అక్కవారే వేసినారనమాట. అవా, పేరు చెప్పాలా? ఏం ముగ్గు వేసారవా?
దీపాల ముగ్గు.
దీపాల ముగ్గు. దీపాలతో ఆ గణపతి స్వామిని ఆహ్వానిస్తుందన్నమాట. ఏం ముగ్గు వేసావు? అవునా? చిన్న ముగ్గు నీలాగే క్యూట్గా ఉంది. ఓకే. ఐశ్వర్య. ఏం ముగ్గు వేసినావు?
గణేష.
గణేష ముగ్గు వేసినావా? ఓం గణపతయే నమః.
ఖాళీ ఉండకూడదని వేస్తాండారు.
ఏ కొద్దిసేపు అంతే, వెళ్ళిపోద్ది. ఆడవారందరూ వచ్చి చాలా అంటే చాలా ముగ్గులు అయితే వేశారు, అందంగా వేశారు. కానీ మనకి ప్రైజ్ పరంగా పోతే ముగ్గురు మాత్రమే. దాన్ని సెలెక్ట్ చేయడానికి ఈ ఏరియా కౌన్సిలర్ గారు అయితే వచ్చారు. వారి దగ్గర మాట్లాడిద్దాం.
వినాయక చవితి శుభాకాంక్షలు. హిందూ మహాసేన సేవా సమితి కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు. మన సంప్రదాయాలను గౌరవిస్తూ మహిళలకు ఇలాంటి ప్రోగ్రాంలు, ముగ్గుల పోటీలు, ఆటపాటలు అన్నీ పెడుతున్నందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముగ్గుల పోటీ అంటే అందరూ ముగ్గులు వేస్తారు, కాకపోతే ఒక్కొక్కరి చేతిలో బాగా తిరుగుతాయి అవి. కాబట్టి పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ శుభాకాంక్షలు. కొంతమందికి ఒక ఫస్ట్ సెకండ్ అనుకోకుండా పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా ప్రైజులు వచ్చినాయని అనుకోవాలి. ఎవరో ఒకరో ఇద్దరో మనం సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన హిందూ మహాసేన సభ్యులకి, కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు. ఇలాంటి ప్రోగ్రాంలు ఇంకా ఎన్నో చేయాలని, ఇంకా ఎన్నో వార్షికోత్సవాలు జరుపుకోవాలని, వీళ్ళకి ప్రజలు మేము కూడా ఇంకా సహకారం అందించాలని కోరుకుంటున్నాను.
జై బోలో హిందూ మహాసేనకి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, హిందూ మహాసేనకి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఈ రోజు కార్యక్రమం, ఈరోజు ముగ్గుల పోటీ కార్యక్రమం జరిగింది. అందరూ పార్టిసిపేట్ చేసినారు. అందులో 1, 2, 3 అనే ప్రైజులు మాత్రమే డిసైడ్ చేసినాము. అది డిసైడ్ చేసినామని మిగిలిన వాళ్ళకి ఏం లేదు అనుకోద్దండి, ఏదో ఒకటి ఉంటుంది. గణపతి తరపున ఏదో ఒకటి ఉంటుంది. విన్నర్ అయ్యింది వచ్చి 4వ నంబరు, పేరు వచ్చి సావిత్రమ్మ. ఇది ఎందుకు ఇచ్చినారు అంటే మధ్యలో గణపతి బొమ్మ ఉంది, కలర్ కాంబినేషన్ బాగుంది అని చెప్పినారు. సో అందుకు అది మొదటి నంబర్ వచ్చింది. రెండవది వచ్చి భాగ్యలక్ష్మి, అది రెండవ నంబరు.
భాగ్యలక్ష్మి ఏది?
ఎందుకంటే గులాబీల ముగ్గు బాగుంది, అందంగా ఉంది చూడ్డానికి, అంతా బాగుంది అనేసి రెండో నంబర్ ఇచ్చినారు.
ఓకే, దగ్గర.
అన్నీ ఒకే ఆకారంలో వచ్చినాయి. మనం ఇచ్చిన స్పేస్లో కూడా నీట్గా ఫిట్ అయింది, బాగా వచ్చింది అనేసి రెండో నంబర్, రెండో ప్రైజ్ ఇచ్చినారు. మూడో వచ్చి రాజమ్మ, తామర పువ్వులతో చాలా అందంగా వేసినారు.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ ముగ్గుకి అనమాట ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ముగ్గు వేసింది, మధ్యలో వినాయకుని బొమ్మ వేసింది. అలాగే మనకి సంప్రదాయపరంగా చుట్టుపక్క అంతా దీపాలతో పెట్టింది అనమాట. First prize. Second prize ఓం గణపతయే నమః, కమలం పువ్వు ఫ్లవర్, రోజా ఫ్లవర్స్తో అందంగా వేసింది. సెకండ్ ప్రైజ్ అయితే వచ్చింది ఈ ముగ్గుకి. థర్డ్ ప్రైజ్ అనమాట మీరు చూస్తున్నది. ఇప్పుడు 3 ప్రైజ్లు అయితే కేటాయించారు. అలానే ఇక్కడ వేసిన ముగ్గులన్నీ ప్రైజ్ రాలేదని కాదు, పార్టిసిపేషన్ చేసిన వాళ్ళందరూ చాలా ఇంపార్టెంట్ అనమాట. అందరూ బాగా మంచిగానే వేశారు, కానీ మనం ప్రైజ్ అనేది ముగ్గురికే ఇచ్చారు అంతే. హిందూ మహాసేన గురించి ఏమైనా చెప్పగలరా?
జై బోలో గణేష్ మహారాజ్కి జై, హిందూ మహాసేనకి.
జై.
ఇది మాది 10వ వార్షికోత్సవం జరుపుతున్నాము. ఇది ఏమంటే మా కాన్సెప్ట్ ఏమంటే, అక్కడ డైలీ అంటే 7 రోజులు ఉంటుంది కదా, 7 రోజులు మేము ఒక్కొక్క ఈవెంట్ అనేసి కండక్ట్ చేస్తుంటాము.
ఈరోజు ముగ్గుల పోటీ జరిగింది. ఇంతకుముందు ఇది 10వ వార్షికం. ఇంతకుముందు కూడా 9 వార్షికోత్సవాలు కూడా మేము ఇలాగే అంతా మాలాగే ఎంజాయ్ చేసేటట్టు ఆడవాళ్ళు కూడా ప్రోత్సహించి ముందుకు వచ్చి మాతో పాటు మాకు సహకరించి వాళ్ళు కూడా ఎంజాయ్ చేసే దానికోసం ముగ్గుల పోటీ, చిన్నపిల్లలకు ఇది స్పోర్ట్స్, క్యారము, చెస్ ఇలాంటి చిన్నపిల్లలకు పెడతాం. పెద్దవాళ్ళ కోసం అంటే ఇంకా క్రికెట్, గణేష్ ప్రీమియర్ లీగ్ అనేసి పెడతాం.
మీ స్వామివారి పేరేమని చెప్పగలరా?
స్వామివారు సాంబశివ తనయ వినాయక సేవ సమితి.
సేవా సమితి. అవును. మీ స్వామివారి హైట్ ఏమని చెప్పగలరా మీరు?
10 అడుగులు.
10 అడుగులు.
జై గణేష, జై బోలో గణేష్ మహారాజ్కి. ఈ సంవత్సరం 10వ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. ఈ 10వ వార్షికోత్సవం సందర్భంగా మేము చాలా ప్లాన్ చేసాం కాబట్టి మేము ఈ ఇయర్ విష్ణు సహస్రనామంలో స్వామివారికి గరిక పూజ, ముగ్గుల పోటీలు, తర్వాత హోమము, గణపతి హోమము, ఆ తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. అంటే పిల్లవాళ్ళకి చెస్, క్యారమ్స్ అవి ఉంటాయి. ఇంకా పెద్దవాళ్ళకి అన్నట్టు నిన్న లాస్ట్ ఇయర్ మేము జీపీఎల్ అని స్టార్ట్ చేసినాము. మా ఏరియాలో మేము జీపీఎల్ స్టార్ట్ చేయడం ఎందుకు కారణం ఏమంటే పెద్దవాళ్ళు కూడా ఒకరోజు అందరూ కలిసి క్రికెట్ ఆడి దాన్ని మనము ఒక ఎంజాయ్మెంట్ చేద్దాం అనేసి మేము స్టార్ట్ చేసినాము. ఇంకా ఆ తర్వాత మేము ఇంక లాస్ట్ రోజు అనగా మనం అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత ఇంకా నిమజ్జనం కార్యక్రమం జరుగుతుంది.
బ్రదర్, మీరు ఈ యాక్టివిటీస్ అన్ని కండక్ట్ చేస్తున్నారు కదా, దానికి కారణం ఏమని చెప్పగలరా?
యాహ్! యాక్చువల్లీ అందరూ ఎప్పుడూ ఫోన్‌లో బిజీగా ఉంటారు. అందరూ కలిసేది ఈ ఒక్క పండక్కి మాత్రమే. సో, ఈ 7 డేస్ అందరికీ స్పెషల్‌గా ఉండాలని చెప్పి ప్రతి ఒక్క రోజు ఒక్కొక్క యాక్టివిటీ కండక్ట్ చేసి అందరిని హ్యాపీ చేస్తున్నాం.
అంటే యూనిటీ పరంగా ఇప్పుడు మొబైల్స్ వచ్చేసి 5G జనరేషన్లో ఇంట్లో మొబైల్ చూసుకొని ఉంటారు.
అవును.
ఆ స్వామివారి ముందు మీరు ఒక్కరోజైనా వాళ్ళు వచ్చి అందరూ కలిసిమెలిసి ఆ యాక్టివిటీలో పాల్గొని ఆ ప్రైజ్ గురించి పక్కన పెడితే వాళ్ళు ముఖ్యంగా మనకి ఇక్కడ వచ్చి కలిసిమెలిసి ఉండడం అనేది ముఖ్యం అంటారు.
అవును. అవును. వాళ్ళు అవును. నిజం. అందుకే అందరూ మా ఏరియా వాళ్ళందరూ ఖచ్చితంగా వచ్చి అందరూ పాల్గొంటారు.
అవునవును, నేను కూడా చూశాను ఇప్పుడు.
అందులో డౌటే లేదు.
నేను కూడా చూశాను ఇక్కడ ఇప్పుడు చాలా మంది అయితే వచ్చారు. వారు సంతోషంగా వాళ్ళ టైంని కేటాయించి బాగా సంతోషంగా అయితే కలిసిమెలిసి వాళ్ళు పాల్గొన్నారు. బ్రదర్, చూస్తుంటే మనం ఇక్కడ అంతా చిన్న వయసులో అంటే యూత్ లాగా ఉన్నారు. మీరు ఇంత రంగవైభవంగా చేస్తున్నారు కదా, దానికి ఏమైనా చెప్పగలరా మీరు?
చిన్న వయసులోనే అతి పెద్దగా ప్లాన్ చేయాలని ప్లాన్ చేశాము. మా వెనకాల మా ఏరియా వాళ్ళు, మా కమిటీ మెంబర్స్ అందరూ ఉన్నారు కాబట్టి మేము ముందుకు సాగిస్తున్నాం. ఇక్కడతో మా జర్నీ ఆపలేము, ఇంకా ముందుకు తీసుకెళ్తాము. ఇంకా పెద్దగా చేయాలని కోరుకుంటూ తగ్గేదేలే.
గణపతి బప్ప హిందూ మహాసేనకే, హిందూ మహాసేనకే, హిందూ మహాసేనకే.
మోరియా జై, జై, జై. ఏ కొద్దిసేపు అంతే వెళ్ళిపోద్ది.